గుంటూరు పత్రికా సమావేశంలో మాజీ మంత్రి ravela kishore babu మాట్లాడారు. సీఎం జగన్ ఆధ్వర్యంలో విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వం 206 అడుగుల ఎత్తైన అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని 404 కోట్లతో ఏర్పాటు చేయడం మన రాష్ట్రానికి గర్వకారణం అన్నారు. ఈ రోజు రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ దీనిపై హర్షం వ్యక్తం చేయాలని తెలిపారు. అంబేద్కర్ విగ్రహావిష్కరణ తేదీని సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించబడుతుందని అన్నారు.
406 అడుగుల ఎత్తైనటువంటి మహాశిల్పాన్ని, విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డులో 404 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేసి ఆవిష్కరించడం నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రజలందరూ కూడా ఎంతో గర్వకారణం. మేమందరం కూడా ఎంతో